Nandyal జిల్లా Dhone నియోజకవర్గంలోని Dhone ప్యాపిలి మండలాలను కరువు మండలాలుగా ప్రకటించాలని కోరుతూ తెలుగుదేశం అభ్యర్థి ధర్మవరం మన్నే సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైతులు ఎద్దుల బండిలతో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా బయలుదేరి ఆర్డీఓ వెంకట్రామిరెడ్డికి వినతి పత్రం సమర్పించారు. అనంతరం ధర్మవరం మన్నే సుబ్బారెడ్డి మాట్లాడుతూ రెండు పర్యాయాలు Dhone ప్యాపిలి మండలాలను రైతుల ఓట్లతో గెలిచి తీవ్ర పంట నష్టంతో అల్లాడుతున్న మండలాలను కరువు మండలాలుగా ప్రకటించకుండా తీరా తన సొంత మండలమని బేతంచెర్లను కరువు మండలంగా ప్రకటించుకున్నాడని, ఇకనైనా తక్షణం ఈ రెండు మండలాలను కూడా కరువు మండలాలుగా ప్రకటించాలని, లేని పక్షంలో రాబోయే 2 నెలల తర్వాత ప్రజలే తగిన గుణపాఠం చెప్పి గద్దె దింపుతారని హెచ్చరించారు.
ఈరోజు Dhone Pyapili మండలాలు రైతు కోస కార్యక్రమానికి ఒక చిన్న పిలుపు ఇస్తే రైతులంతా కూడా కలిసికట్టుగా వచ్చి Dhone మండలం, ప్యాపిలి మండలం ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో కరువు మండలాలు ప్రకటించాలని ఇంత పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి ఇప్పుడే ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రైతుల బాధ, రైతుల ఘోష ఏమంటే ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారికి మాత్రం పట్టడం లేదు. ఎందుకంటే ఆయన రెండు పర్యాయాలు ఇక్కడ ఉన్నటువంటి చేసినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో కష్టపడి ఆయన మంచోడు, పాపం బుద్ధివంతుడు అని చెప్పని ఓట్లేసి గెలిపించిన దానికి రైతులకే కాదు అందరికి కూడా అన్యాయం చేయడం కూడా జరిగింది. అందరినీ కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఏదైనా ఉందంటే బుగ్గన గారు. మరి అటువంటి పరిస్థితి ఆయన బుగ్గన గారు ఏం చేశారంటే ఇక్కడ ఉన్నటువంటి రైతులకు సంబంధించిన 3 మండలాలలో కేవలం అతను స్వార్థంతో అతను ఏదైతే బేతంచెర్ల మండలం ఉందో ఆ మండలాన్ని రైతు మండలంగా ప్రకటించుకున్న దానికి కూడా మేము హర్షం వ్యక్తం చేయడం జరిగింది. కానీ ఈ రెండు మండలాలు కూడా ఓట్లు రెండు పర్యాలు వేయించుకున్నాడు కాబట్టి కష్టం ఎటువంటి పరిస్థితుల్లో రైతులకు ఇకనైనా కూడా మేము డిమాండ్ చేస్తున్నది ఏముందంటే ఈ రెండు మండలాలను కూడా కరువు మండలంగా ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కరువు మండలంగా ప్రకటించకపోతే రైతులంతా ఇబ్బంది పడే పరిస్థితి. ఎందుకంటే వర్షాధారంగా ఉన్నటువంటి మండలాలు ఇవి, బోర్ల పరిస్థితి కూడా బోర్లతో ఉన్నటువంటి అంత ఇంత బోర్లతో ఉన్నటువంటి మండలాలు కాబట్టి ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో రైతులకు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి కరువు మండలాలు ప్రకటించాలని మా తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం కూడా ఈ రోజు పెద్ద ఎత్తున వచ్చి జయప్రదం చేసి ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి పరిస్థితులు ఇంకో వాళ్ళకు కూడా ఇంకో ఒక క్యాబినెట్ పెట్టే పరిస్థితి కూడా ఉంది కాబట్టి ఇకనైనా వాళ్ళు ఆలోచించి రైతుల కోసం ఆలోచించి కరువు మండలాలకి ప్రకటించకపోతే తగిన బుద్ధి చెప్పే కార్యక్రమం త్వరలో 2 నెలల్లో ఉందని చెప్పి బుగ్గన గారిని కూడా సూటిగా కూడా హెచ్చరించడం కూడా జరుగుతుంది.